అందరికీ నమస్కారం. నిన్నటి దినము ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సొంత నియోజకవర్గంలో ఒక మహిళను క్రూరంగా హింసించి నానా దుర్భాషలాడి ఆమె డబ్బు బాకుందని ఆమెను ఈడ్చుకుపోయి చెట్టుకు కట్టి పిల్లోడు ఏడుస్తున్నా కూడా వినకుండా దుర్మార్గంగా చేసినారు. అసలు తన నియోజకవర్గంలో కూడా అంత ఘోరం జరిగితే అనిత కానీ, హోమ్ మినిస్టర్ అనిత కానీ, మహిళా కమిషన్ చైర్పర్సన్ కానీ ఆడవాళ్లకు సహకారం చేయాలా, ఎందుకు బాధితులు ఇట్లా చేస్తున్నారు, ఆడవాళ్ళని ఎందుకు టార్గెట్ చేస్తున్నారని అనుకోకుండా ఆమెను పట్టించుకోకుండా ఉన్నారు. ఆమె డబ్బు బాకుంది, వాళ్ళ మొగుడు బాకుంది, బాధ్యత ఆమె తీసుకొని కడుతుంది. 80,000 ఒకసారి ఇయ్యలేరు కదా ఎవరైనా కూడా. ఇంకా చంద్రబాబు నాయుడు ఇది కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి 3 ఏళ్ల పిల్లల వరకు 65 ఏళ్ళు వయసుతో సంబంధం లేకుండా అంటే వాళ్ళను శిక్షించడానికి, బాధించడానికి కారణాలతో కూడా సంబంధం లేకుండా ఇష్టం వచ్చినట్లు చేస్తున్నారు. ఆడవాళ్ళు బయటికి తిరగాలంటే పెద్దోళ్ళు, పిల్లలు భయభ్రాంతులు అవుతున్నారు. ఎప్పుడు చంపుతారో తెలియదు, ఎప్పుడు మానభంగాలు చేస్తారో తెలియదు. అసలు అవన్నీ ఒక ఎత్తు అయితే ఇప్పుడు మళ్ళీ కొత్తగా చెట్లకు కట్టేసి కొట్టడం ఏమన్నా ఇది? మనం ఎక్కడ ప్రజాస్వామ్యంలో ఉన్నాం, ఏడన్నా అడవుల్లో అనాగరికంగా ఉన్నామా? ఇంకా పవన్ కళ్యాణ్ అయితే ఎలక్షన్ ముందే ఓ ఎగిరి ఎగిరి ఆయన ఎగిరిన దానికైనా కనీసం మహిళలకు ఇట్లా జరిగినప్పుడన్నా బయటకు వస్తే ఆయన ఒక డిప్యూటీ సీఎం హోదాకు విలువ ఉంటుంది. ఏం రాడు, ఒక్కసారి వచ్చినాడు ఏదో సనాతన ధర్మం అని అప్పుడేదో గుడ్డలు మార్చుకొని ఏదో రంగురంగులు వేసుకొని పోయినాడు. ఆ తర్వాత ఆయనకు అసలు ఆ పదవే వేస్ట్, సినిమాలు తీసుకోవడానికి సరిపోతుంది. ఆయన అసలు ఆయన ఎట్లా రాజకీయం చేస్తున్నాడో తెలియదు. మా గురువు అంటాడు కూటమితో మేము 15 సంవత్సరాలు కలిసి ఉంటామంటాడు, కలిసి ఉన్నామంటాడు. నువ్వు కలిసి ఉండి రాజ్య పరిపాలన చేయాలనుకున్నాడు, మీరు రావాలి కదా, ఆడవాళ్ళకి సమస్య వచ్చినప్పుడు రావాలి కదా. అప్పుడంతా ఏమంటే నేను మహిళా పక్షపాతి, 32,000 మందిని పట్టుకొని వస్తా, నేను తెచ్చి ఇస్తా అన్నాడు. ఒక్క మహిళన్నా ఇక్కడ దూరంగా కాదు, పిఠాపురంలో కూడా వాళ్ళ తెలుగుదేశం మహిళా అధ్యక్షురాలు భర్త ఒక పిల్లను మానభంగం చేస్తే మరి నీ కాన్స్టిట్యూషన్లో మీరు పట్టించుకోకుంటే ఎవరికి న్యాయం చేస్తారు? ప్రజాస్వామ్యం ఏం చేస్తారు? అన్నీ అబద్ధాలే, నోరు తెరిస్తే అబద్ధాలే. మొన్న 2 నెలల కిందట సూపర్ 6 చేయాలంటే నా దిక్కు తెలియడంలో నేను చేయను అన్నాడు. ఇప్పుడు నేనేమంటాడు, తల్లికి వందనము తనకు కావాల్సిన ఇంట్లో నలుగురికి 10 మందికి ఇచ్చుకొని నేను సూపర్ 6 అయిపోగొట్టేసినా ఎవరన్నా అంటే ఏందో నాలుక మందము ఏదో అంటాడు. అంటే నువ్వు చెప్పిందే న్యాయమా? అన్ని అబద్ధాలన్నీ నమ్మి ఓట్లు వేసినాక ప్రజలంతా ఎక్కడికి పోవాలా? అన్యాయం అయిపోలే వాళ్ళు. ఇప్పుడు మైదుకూరులో ఒక పాపకు మానభంగం చేస్తే ప్రజలే చేతిలోకి తీసుకొని వాని ఇల్లు పగలగొట్టి వాని వీధిలోకి రాకుండా బయట ప్రపంచం రాకుండా ఆత్మహత్య చేసే స్టేజ్కి వచ్చినారు. లాస్ట్కి ఎట్లయిపోతారంటే ఏపీలో ప్రజలు ఎక్కడైనా అన్యాయం జరిగితే చంద్రబాబు నాయుడు వస్తాడు, లోకేష్ వస్తాడు, పవన్ కళ్యాణ్ వస్తాడు, పోలీసు వాళ్ళు వస్తారని ఆలోచించకుండా వాళ్ళే వాళ్ళు న్యాయం చేసుకొని వాడిని దుర్మార్గులని ప్రజలంతా కలుసుకొని కొట్టి తిట్టి వాళ్ళే శిక్షించే స్టేజ్కి వస్తుంది. అట్లా అయిపోయింది ఈ కూటమి ప్రభుత్వం. ఇప్పటికైనా మహిళలకు రక్షణ కల్పిస్తాను ఎగిరెగిరి చెప్పిన లోకేష్ కానీ, ముఖ్యమంత్రి కానీ, పవన్ కళ్యాణ్ కానీ ప్రజలు స్పందించకుంటే మీరు చాలా ఘోరంగా అనుభవించాల్సి వస్తుంది. ఇంకా మేము చాలా ఉద్యమాలు చేయాల్సి వస్తుంది మహిళల కోసం. అది కావాలనుకుంటే మీరు ఏమైనా కానీ ఇప్పుడు కొంచెమన్నా తగ్గి చంద్రబాబు నాయుడు ఒకవేళ తెలియకపోయినా కూడా ఇప్పుడు ఇట్లా మా మీటింగ్ల వల్లన్నా పోయి ఆమెకు న్యాయం చేసి కోట్లు ఎగరగొట్టి దేశం ఇచ్చి పారిపోయిన వాళ్ళు ఉన్నారు. ఐపీఎల్ పెట్టిన వాళ్ళు 80,000 ఏ పార్టీ ఆమెను ఇంత శిక్షించాల్సిన అవసరం లేదని కోరుకుంటున్నా. ఆమెకు లేకుండా ఆయన కాన్స్టిట్యూషనే కాబట్టి ఆమెకు న్యాయం చేయాలా. ఈ మహిళా కమిషన్ వల్ల ఆమె ఎవరికి పోరలే కానీ వాళ్ళు ఏమంటే స్టేజ్ మీదకి వచ్చి హాయిగా ఆనందంగా ఏసీలో కూర్చొని నాలుగు మాటలు మాట్లాడుకుంటారు. అదే మహిళల కోసం కాదు, వాళ్ళ రెడ్ బుక్ రాజ్యాంగం శిక్ష పడే వాళ్ళకు ఇది పద్ధతే కాదు. 4 ఏళ్ళు ఎట్లా బతకాలని భయపడుతున్నారు మహిళలు. మీరు ఇట్లే చేశారనుకో ప్రజలు తీవ్రంగా ఉద్యమిస్తారు. ఎక్కడ కనపడితే అక్కడికి మిమ్మల్ని కట్టడి చేసే పరిస్థితి వస్తుంది.
మేడం, అమ్మఒడి మేము కరెక్ట్.
లేదు, కొన్ని స్కూళ్ళు లేనే లేవు, తల్లికి వందనం ఇవ్వడమే లేదు. ఆయన కావాల్సిన వాళ్ళకు, ఆయన కార్యకర్తలకు ఒకరికి మీరు చదువుతున్నారా లేదా పేపర్లో, టీవీ, సోషల్ మీడియా అంటున్నారు, తెలియడం లేదా? ఒకటే నంబర్కు 12, 13 వస్తున్నాయి. అంతా వాళ్ళ కార్యకర్తలే, వాళ్ళే పాలాభిషేకం. వాళ్ళు చూస్తారా? ఎప్పుడైనా చూస్తారా? నిలబడుకొని ముగ్గురు నలుగురికి ఇస్తున్నాడు. ఈయనోళ్ళకు ఊలే పోనీ అదన్నా 50% కూడా ఇవ్వడంలే. ఇస్తాడా 50% అన్నా? అందరికీ ఎగరగొట్టినాడు. మీరు కడపలో సర్వే చేయండి, వచ్చి 10 మందిలో ఒకరికే వచ్చేటది వస్తే 2-3 వచ్చింటాయి వాళ్ళ ఇంట్లో. ఒక వీధిలో పోతే మా స్కూల్లో గౌరీ స్కూల్ ఉంది, ఎన్ని స్కూళ్ళు లేవు మీకు తెలియదు ఏం, ఎవరికి సరిగ్గా రాలే, అంతా మోసము, అన్నీ తగ్గించి తగ్గించి ఇచ్చినాడు. వాళ్ళ 2000 అప్పుడేమో జగన్మోహన్ రెడ్డి జోబులో పోయినాయి సైకో అన్నాడు. ఇప్పుడు ఈయన సైకోనా లోకేష్? ఆయన జోబులో పోయినాయని చెప్పాలా? సంస్కారంతో మాట్లాడాలి. ఒక లీడర్ అయినాక, పెద్ద మనిషి అయినాక, ఒక హోదాలో ఉన్నాక ఎదుటి మనుషులు నొప్పించకుండా మాట్లాడాలి, ఇష్టానికి మాట్లాడాలి. ఇప్పుడు నిన్ను కూడా అదే అంటున్నారు, ఆయన జోబులో పోయినాయి, ఆయన జోబులో, ఆయన అప్పుడు అన్నాడు కాబట్టి ఇప్పుడు ఈయన కూడా అదే చేసింటాడు.
మేడం, 12,000 కన్నా ఎక్కువ జీతాలు ఉంటే అమ్మఒడి ఉండదు అని అంటున్నారు. దీనిపైన మీ స్పందన ఏంటి మేడం?
12,000కు బ్రతకమను, ఎవరికన్నా 12,000 ఇచ్చి బతకమను. మరి జగన్ అన్నకు తెలియదా?
అప్పుడు 4 వీలరు ఉంటే అది ట్యాక్స్ అయితే వాళ్ళకి ఇస్తా ఉన్నారు, ఇస్తున్నారా లేదా? అసలు ఆటో కూడా కట్ చేస్తున్నారు ఊరికి అన్ని కోతలు. చెప్తున్నా కదా నేనంతా సూపర్ 6 అయిపోయింది, నేలక మందం కోస్తా అనకుండా నేలక మందం అని వదిలేసినాడు. అందరూ ఎదురు తిరుగుతున్నారు బాబు, గాడిదలు ఎదురు తిరుగుతున్నారు. ఆటో వాళ్ళు, మహిళలు, వృద్ధులు, టీచర్లు, ఏమంటారు అంగన్వాడి, అందరికీ మోసం చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు.
మేడం, వాలంటీర్లకు 5,000.
వాళ్ళ పరిస్థితి వాళ్ళ ఉద్యమాలు చేస్తూ ఉన్నారు. దేవుని దయ వల్ల నెక్స్ట్ మన ప్రభుత్వం వస్తే జగన్ అన్న వాళ్ళని తీసుకుంటాడు ఆటోమేటిక్గా.
అప్పుడు ఇప్పుడు ఈ టైంలో వీళ్ళని తీసుకున్నారు, జగన్ టైంలో వాళ్ళని తీసుకోరు.
వాళ్ళు ఎవరు అసలు తీసుకోడు చంద్రబాబు నాయుడు, చేయడు.
అంతే కదా.
ఇవి కూడా ఏమంటే అమ్మకు వందనము తీసుకుంటే మర్యాద పోతుందని చేస్తున్నాడు. కానీ అన్ని జగన్ అన్నయ్య పేర్లు మార్చి పేర్లు మార్చి చేయాల్సింది. అవి కూడా సగం పర్సెంటే చేస్తారు.
మేడం 15,000 అన్నారు, కానీ కొంతమందికి 12,000 పడుతుంది, కొంతమందికి అసలు పడట్లేదు. ప్లస్ ఆధార్ కార్డులో లింకప్ కాలేదనేసి చాలా.
అంటే చంద్రబాబు నాయుడు అంటే ఏమంటారు చూడు, అంతా వెన్నుపోటు వెన్నుపోటు నిన్న విన్నారు కదా, వెన్నుపోటు అన్నీ మోసాలే. ఇంటికి రేషన్ తీసేసా.
వాలంటీర్ వ్యవస్థను Odisha government, Maharashtra government, Bihar government ప్రతి ఒక్కరూ ఎంత గొప్పగా కొనియాడారంటే అంత గొప్పగా ప్రజల వద్దకు పాలన చేరింది. వీళ్ళ ద్వారా ఒక మినిమం సంఖ్యను ఒక సంఖ్యకు ఒక అంటే మామూలుగా ఇవన్నీ మేము స్కూల్ వ్యవస్థలో చూస్తాము. 100 మంది పిల్లలకు నలుగురు టీచర్లు, 20 మంది పిల్లలకు ఒక టీచర్ అని. అలా పేద ప్రజలందరినీ ఒక గూటికి చేసి ఒక వాలంటీర్ 20 మందికి అన్నట్టు 20 ఇళ్ళకు ఒక వాలంటీర్ అని పెట్టి అంత మంచిగా తీసుకొచ్చిన వ్యవస్థను ఈరోజు ఆయన డిప్యూటీ సీఎం గారు, మన ఆస్కార్ విన్నరు మన పవన్ కళ్యాణ్ గారు ఎంతగా అవహేళన చేశారంటే because of this voluntary system 30,000 దాకా ఆడపిల్లలు ఎక్కడ అగమ్యగోచరంగా ఉన్నారు, ఎక్కడున్నారో కూడా తెలియదు. నా మొదటి సంతకం నేను డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే వాళ్ళని ఎన్నికి రప్పిస్తానన్నారు. ఏమైంది అదంతా? దాన్ని పక్కన పెట్టి ఈరోజు కూటమి ప్రభుత్వం ఫామ్ అయిన సంవత్సరం రోజుల్లో దగ్గర దగ్గర 500 మందికి పైగా మహిళల పట్ల అఘాయిత్యాలు. ఒక చిన్న పిల్ల లేదు, 3 ఏళ్ల పాపను గ్యాంగ్ రేప్ చేయడం ఏంటండి? యాడికెళ్తుంది పరిస్థితి? ఎంత హీనంగా మారుతుంది ఇదంతా. అందులోనూ నిన్న జరిగిన సంఘటన రోజు రోజుకు వాళ్ళు ఒక మెట్టు పైకే ఎక్కుతున్నారు తప్ప ఏదో రోజు రోజుకు వైసీపీ వాళ్ళు రోడ్డెక్కి ధర్నాలు చేస్తున్నారు, మహిళలందరూ రోజు ఒక్కొక్క ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టుకుంటున్నారు, పెట్టుకుంటే పెట్టుకోనిండి, మా ధోరణి ఇలానే ఉంటుంది అని ముందుకు పోతున్నారు. కానీ అదేదో వాళ్ళకు బూస్టింగ్ లాగా ఉంది, అంతకు మించి వాళ్ళేం తగ్గడం అయితే లేదు. లేదు అంటే ఒక సీఎం సొంత నియోజకవర్గంలో ఒక మహిళను కట్టేసి, అది రోజు కూలీకి పనిచేస్తున్నానయ్యా, నేను రోజు కూలీకి పని చేసుకునేదాన్ని, నా మొగుడు ఏదో అప్పు చేశాడు, అయినా నేను ఆడికాడికి తీరుస్తూనే ఉన్నాను, నేను తీరుస్తానంటుంది తప్ప ఆమెను తీర్చను అనటం లేదు కదా. రండి ఈ రోజు పోతాం కడపలో, మీరు ఒక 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 సెంటర్ చెప్పండి, ఆడికెళ్ళి టీడీపీ నాయకులు ఎవరన్నా అప్పు తీసుకున్న వాళ్ళని బయటికి పట్టండి, అప్పు అడిగి చూద్దాం. ఎవడైనా ఒక్కడన్నా తెగిచ్చి మర్యాద పూర్వకంగా ఒక కప్పు కాఫీ ఇచ్చి రేపు రామ్మా నీకు తీరుస్తా, లేదంటే నాకు ఒక నెల టైం ఇమ్మని ఒక్క టీడీపీ వాడని జవాబిస్తే అక్కడే మేము బహిరంగంగా క్షమాపణ చెప్తాము. కానీ ఆ పరిస్థితి ఈరోజు కూటమి ప్రభుత్వం తీసుకురాలేదు. కూటమి ప్రభుత్వంలో టీడీపీ కార్యకర్తలు ఎలా ఉన్నారంటే, ఒరే నీకు మొన్న లెక్క ఇచ్చినాం కదా ఎన్నికిస్తావా అని అడిగితే ఏం లెక్క అని మన కాలరే పట్టుకునే స్టేజ్లో ఉన్నారు. అలాంటిది కేవలం ఒక మహిళ, భర్త కూడా ఆయన చేసిన అప్పులన్నీ చేసి ఊరు వదిలేసి వెళ్ళిపోయినాడు. ఒకటి ఉంది, ఇండిపెండెంట్ లేడీ అన్న ఉద్దేశంతోన ఇంత విచ్చలవిడిగా ఇంత విర్రవీగుతున్నారు. లేదంటే రాజ్యాంగాన్నే మర్చిపోయినట్టున్నారు మాకు తెలిసి. నిన్న కొమ్మినేని గారి అరెస్ట్ అయిన తర్వాత ఒక హోమ్ మినిస్టరు ఆయన అరెస్ట్ను విడుదలను గురించి మాట్లాడుతూ సుప్రీంకోర్టు మేధావులు అందరూ గమనించండి, వీళ్ళు వక్రీకరిస్తున్నారు, కొమ్మినేనిని నిర్దోషిగా మేము ప్రకటించలేదు, కొమ్మినేనిని ఇంకా కండిషనల్ బెయిల్ మీద బయటికి వదిలినాము అని స్పందించిందే. రోజుకి ఇన్ని జరుగుతున్నాయి, ఒక్కరన్నా కనీసం ముందుకొచ్చి ఇలా జరుగుతుంది ఆపండి, కనీసము చంద్రబాబు గారైనా లేదు లోకేష్ గారైనా బయటికి వచ్చి నా సొంత నియోజకవర్గం నాకు మెట్టేటు అది అని ఒక్క మాటని ఇప్పుడైనా తగ్గించుకోండి అని చెప్పే కార్యకర్తలను మేము ఎక్కడా చూడలేదు. నిన్న జేసీ ప్రభాకర్ రెడ్డి గారు అనంతపూర్లో ఓపెన్గా చేస్తున్న స్టేట్మెంట్ ఏంటండి? మరి అంత బరి తెగించి టీడీపీ కార్యకర్తలు, ఎమ్మెల్యేలు ఒక హోదా అంటూ లేకుండా ఆయన అంత విచ్చలవిడిగా టీడీపీ ఒరే వైసీపీ నా కొడకల్లారా మీరందరూ నోర్లు మూసుకొని ఉండండి, మీ నోరు తెరిచినారా మిమ్మల్ని రోడ్లేకి లాగి కొట్టి తగలబెడతామంటున్నారు. తర్వాత ఓపెన్గా ఆయన ప్రెస్ మీట్లో ఈడన్నా 4 ఉన్నాయి, టేబుల్ అంతా నిండిపోయింది మైకులు. ఆ ప్రెస్ మీట్లో ఆయన ఓపెన్గా ఇస్తున్న స్టేట్మెంట్ ఏంటండి? అయ్యా చంద్రబాబు గారు, మీరు పెద్దవారు, ఒక 3 నెలలు మీరు కళ్ళు మూసుకోండి, మీరు మాట్లాడకండి, ఈ వైసీపీ కుక్కలకు మేము చెయ్యాల్సింది చేసి చూపిస్తాము. తర్వాత ఏ వైసీపీ వాడు మిగులుతాడని 5 ఏళ్ల తర్వాత మనం ఇంత రివెంజ్ తీర్చుకోవడానికి అని అంత ఓపెన్ స్టేట్మెంట్ ఇస్తుంటే జర్నలిస్ట్ సంఘాలు ఏమైనాయి, మేధావులు ఏమయ్యారు, వీళ్ళందరికీ ఇప్పుడు దీని పట్ల ఎలాంటి రియాక్షన్ లేదా? కొమ్మినేని అరెస్ట్ మీద ఒక్క జర్నలిస్ట్ కూడా రోడ్డెక్కిన పాపాన పోలేదు. వీటన్నిటికీ ఎక్కడా స్పందన లేదు. ఇంకా అంటే జనాల కోసం నిలబడాల్సిన జర్నలిస్టుకే అక్కడ ఎలాంటి ఆదర భద్రత లేనప్పుడు ఒక సాధారణ మహిళ రోజు కూలీ కోసం పనిచేసామా, ఆమె ఏం చేయగలదండి? కాబట్టి ఏ రెడ్ బుక్ రాజ్యాంగమా ఏ రాజ్యాంగమా అనేది అది పక్కన పెడితే, ఇందాక అక్క అధ్యక్షుల వారు చెప్పినట్టు రేపు ప్రజలే తిరగబడతారేమో. ఎందుకంటే మేధావి సంఘాలు నిద్రిస్తున్నాయి, మాట్లాడాల్సిన ఫోర్త్ పిల్లర్ జర్నలిజం కూడా చాలా వరకు వాళ్ళ వైపే మాట్లాడుతుంది. సో దీన్ని బట్టి ఇక మీదట నిన్న మైదుకూరులో హర్షించదగ్గ విషయం అయితే కాదు, మన చేతుల్లోకి మనం అధికారం తీసుకోవడం అయితే హర్షించదగ్గ విషయం కాదు. బట్ స్టిల్ ఒక రకంగా కొంచెమైనా ఊరట, ఓకే ప్రజల్లో మార్పు వస్తుంది. ఒక చిన్న పిల్లని రేప్ చేసినందుకు వాడి ఇల్లు పగలగొట్టి వాడిని బయటికి కూడా రాకుండా వాడి